ఏసన్న గారు ఒకసారి గోరంట్లలో వాక్యం చెప్తే ఏసన్న గారికి బాగా ప్రియమైన ఒక సహోదరుడు ఆ రోజు వాక్యం విన్నారు. ఆ తర్వాత మరుసటి రోజు విజయవాడలో కూటమంట, అక్కడికి ఏసన్న గారితో పాటు ఈయన కూడా వెళ్ళాడు. అక్కడ ఏసన్న గారు అదే ప్రసంగం చేశారట. అక్కడ నుండి హైదరాబాద్కు వెళ్ళారంట ఏసన్న గారు, ఈయన హైదరాబాద్కి వెళ్ళారు, అక్కడ అదే ప్రసంగం చేశారట అన్నారు. ఇప్పుడు ఎన్నిసార్లు మాట్లాడాడు? మూడు మూడు సార్లు అదే ప్రసంగం. ఆ తర్వాత మరలా కర్నూలు వచ్చారంట అన్న, ఆయన ఏసన్న గారితో పాటు కర్నూలు కూడా వచ్చారు. కర్నూలులో కూడా ఏసన్న గారు అదే ప్రసంగం చేశారట. అప్పుడు ఈయన ఉండబట్టలేక, కొందరు కడుపు ఉబ్బరం ఆగదు, ఉండబట్టలేక ఏసన్న గారండి మూడు నాలుగు రోజులు ఒకటే ప్రసంగం చేస్తున్నావు, చెప్పిందే చెప్తున్నావు ఏసన్న గారు అంటే, అప్పుడు ఏసన్న గారు గోరంట్లలో నీతో దేవుడు మాట్లాడాడు, నువ్వు మారతావేమోనని, నువ్వు మారలేదు. అందుకే విజయవాడలో మాట్లాడాడు రెండోసారి, మారతావేమో, అయినా మారలేదు. మరలా హైదరాబాద్లో మరలా నీతోనే ప్రభు మాట్లాడాడు, మారతావేంటో, అయినా మారలేదు. అందుకే ఇప్పుడు కర్నూలు వచ్చి మాట్లాడుతున్నాడు. ఈకైనా నువ్వు మారితే మంచిది, లేకపోతే ఆత్మకూరులో మాట్లాడతాడు, నంద్యాలలో మాట్లాడతాడు, ఆదోనిలో మాట్లాడతాడు. నీవు మారేంత వరకు కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. చెప్పకూడదు మొదలు గట్టి.